క్రీస్తునందు ప్రియులారా, ప్రభు పేరిట మీ అందరికీ శుభాలు కలుగునుగాక. శ్రమలు శాశ్వతము కావు, శ్రమలు శాశ్వతం కాదు. శ్రమలు శ్రమలు శ్రమలు, యేసు ప్రభుని నమ్ముకుంటే శ్రమలు అని ముఖ్యంగా యేసు ప్రభు మీద అనేక మంది యేసు ప్రభు నమ్ముకుంటూ ద్వారా శ్రమలు వస్తాయని చాలామంది భయపడుతూ ఉంటారు. మామూలుగా జీవితంలో అనేక శ్రమలు అనుభవిస్తూనే ఉంటాం, కానీ యేసు క్రీస్తుని బట్టి శ్రమలని చాలామంది అనుకుంటారు. రక్షణ పొందాలన్నా, చర్చికి వెళ్ళాలన్నా, బైబిల్ పట్టుకోవాలన్నా, ఒక క్రైస్తవుడిగా జీవించాలన్నా శ్రమలు శ్రమలు బాబోయ్, యేసు ప్రభు నమ్ముకుంటే అమ్మో కష్టాలు నాయనో అని చాలామంది భయపడే వాళ్ళు ఉంటారు. అందుకే మీకే ఈ సందేశం. ఏంటంటే బైబిల్ గ్రంథం ఏం చెబుతుందంటే శ్రమలు శాశ్వతం కావు. కొంచెం కాలం శ్రమలు పడిన తర్వాత దేవుడే మనల్ని స్థిరపరిచి బలపరుస్తాడని మనం లేఖనాల్లో మనం చూస్తున్నాం. శ్రమలు శాశ్వతం కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. శ్రమలు వస్తాయి. శ్రమ ఓర్పు, ఓర్పు పరీక్ష, పరీక్ష నిరీక్షణ కలుగుజేయనని శ్రమల్లోనే అతిశయపడాలి. ఎందుకనగా నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి శ్రమలు ఎందుకో నాలుగైదు విషయాలు చెప్తాను. ఏ విధంగా మనకు శ్రమలు వస్తాయో కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మనం చూస్తే బైబిల్ గ్రంథంలో అసలు శ్రమలు మనకి ఎందుకు వస్తాయి అంటే, క్రైస్తవులకి ఒక బంగారం అది మంచిదో కాదో తెలుసుకోవాలంటే దానికి మెరుగుపడతారు కదా, అగ్ని చేత పరీక్షించబడుతుంది కదా. అలాగే మన విశ్వాసం, మన భక్తి జీవితం, మన ప్రార్థన జీవితం నిజంగా అయిందా, కరెక్ట్ అయిందా, ఖచ్చితమైందా, లేక డూప్లికేటా, అది ఫేక్ భక్తా, అది నిజమైన భక్తా, లేక అది ఏదో ఒక విధమైనటువంటి ఆచార ప్రకారమైందా, అలవాటు ప్రకారమైందా తెలియటానికి కొన్ని శ్రమలు వస్తాయి. చూడండి, ఒక ఉద్యోగానికి ఇంటర్వ్యూలు ఉంటాయి, ఎంక్వైరీలు ఉంటాయి, పరీక్షలు ఉంటాయి, పరిశోధనలు ఉంటాయి. తాత్కాలికంగా కొంతకాలం ఏదో ఉద్యోగం కోసం సంపాదించుకోవటానికి ఇన్ని పరీక్షలు ఎదుర్కొంటూ ఉంటాం మనం. అనేక తరబీదులు పొందుకుని ఎంతో కష్టాలు పడతారు. ఆర్మీలోకి వెళ్ళాలన్నా, పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలన్నా, ఇంకా ఏ ఉద్యోగాలు సంపాదించాలన్నా ఇంకా రకరకాలైనటువంటి ట్రైనింగ్స్ ఉంటాయి. ఎంతో కఠినమైన, చాలా శ్రమతో కూడినటువంటి, కష్టంతో కూడినటువంటి ఎన్నో తరబీదులు పొందుతూ ఉంటాం కదా. ఏదైనా ఒక స్థితిలోకి వెళ్ళాలంటే శ్రమ అనేది ఖచ్చితంగా ఉంటుంది కదా. శ్రమ లేకుండా ఎవరు కూడా పైకి రారు. దేశ ప్రధాని అవ్వాలన్నా, రాష్ట్రపతి అవ్వాలన్నా, ఒక ముఖ్యమంత్రి అవ్వాలన్నా, ఒక ఎమ్మెల్యే అవ్వాలన్నా, ఎమ్మెల్సీ అవ్వాలన్నా, ఒక ప్రజా నాయకుడిగా ఉండాలన్నా, ఒక వ్యాపారం చేయాలన్నా, ఒక ఉద్యోగం చేయాలన్నా, ఏదైనా సరే శ్రమ, శ్రమ, శ్రమ. ఈ శ్రమలు ఎన్ని పడుతున్నా కానీ వీటినైతే ఎవరు పట్టించుకోరు. కానీ యేసుక్రీస్తు ప్రభుని బట్టి శ్రమలు అనే వరకు కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. శరీర సంబంధమైన శ్రమలే, ఈ భూ సంబంధంగా మనం దేనికి పడిన శ్రమలైనా అదన్నీ శరీర సంబంధమైనవి, అవి తాత్కాలికమైనవి కానీ స్థిరమైనవి కావు. తాత్కాలికమైన జీవనం కోసమే ఈ శ్రమలు. కానీ యేసు ప్రభుని బట్టి పొందే మన శ్రమలు నిత్య జీవానికి మనం వారసులు చేస్తుంది. నిత్య జీవానికి అనగా శ్రమలు, ఈ శ్రమల ద్వారా మనము ఈ లోక జీవితం కోసమే కాదు, పరలోక రాజ్యములో కూడా మనం ప్రవేశించి దేవుని మెప్పును ఘనతను పొందటానికి ఎంతో ఒక అవకాశం. అందుకనే శ్రమ దినమున మనం కృంగిపోవద్దు. శ్రమలలో మనం ఎలా ఉండాలని యేసుప్రభు చెప్పారంటే, లోకములో మీకు శ్రమ కలుగును, అయినా ధైర్యం తెచ్చుకోండి, ధైర్యంగా ఉండండి అని చెప్పాడు. శ్రమ దినమున మీరు కృంగిపోతే చేతకాని వారు అవుతారు. శ్రమల్లోనే మీరు అతిశయపడండి, శ్రమలను బట్టి సంతోషించండి. ఎందుకనగా తప్పులు చేసి, అనేక రకాలైనటువంటి పొరపాట్లు చేసి, అన్యాయాలు, మోసాలు, అబద్ధాలు, దొంగతనం, రకరకాలైనటువంటి పనులు చేసి ఎంతోమంది శిక్షలు అనిపిస్తూ ఉంటారు, బాధలు అనిపిస్తూ ఉంటారు, శ్రమలు అనిపిస్తూ ఉంటారు. కానీ ఇవి దానికి సంబంధించినవి కాదు కదా. యేసు క్రీస్తు ప్రభు ద్వారా మనకు శ్రమలు యేసు నమ్ముకున్నటి ద్వారా కలిగే ఒక్కొక్క వచనాన్ని మీకు చూపిస్తాను చూడండి. మొదటి పేతురు పత్రిక 5:10 ఏముందంటే, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచినట్టు సర్వకృపానిధియగు దేవుడు కొంచెం కాలం మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. ఒక వాగ్దానంగా రాసుకోండి. కొంచెం కాలమే, శ్రమలు శాశ్వతంగా యేసు ప్రభులో. క్రైస్తవుడు ఎప్పుడు శ్రమలు పడతాం, ఎప్పుడు బేదరికంగా ఉంటాం, దరిద్రంగా ఉంటాం, బలహీనంగా ఉంటాం, ఏదో చేతకాని వారు ఉంటాం అని ఎప్పుడూ తలంచమాకండి. అలా అనుకుంటే యేసుక్రీస్తు ప్రభువారు తన బిడ్డల్ని ఏమంటున్నాడు? నీతిమంతులు తన రాజ్యములో సూర్యుని వలె ప్రకాశిస్తారు. ఆయన ప్రేమించువారు బలముగా ఉదయించే సూర్యునిలాగా ఉంటారు. నన్ను ప్రేమించు వారిని ఆస్తికి కర్తలుగా చేస్తాను. ఎవడును తరము కూడా దుష్టుడు పారిపోవును. నీతిమంతుడు సింహంలాగా ధైర్యంగా ఉంటాడు, సింహంలాగా ధైర్యంగా ఉంటాడు. రాజులైన యాజక వంశంగా పరిశుద్ధ జనంగా దేవుని సొత్తైన ప్రజలుగా దేవుడు మనల్ని చేసిన ఒక పక్కన దేవుడు మనకు అనేకమైన ప్రత్యేకతలు, ఉన్నతమైనటువంటి హోదా, ఉన్నతమైన స్థితి, ఒక ప్రత్యేకమైన స్థితిని దేవుడు మనకిస్తే, అయ్యో యేసు ప్రభు నమ్ముకునే శ్రమలని ఎంతోమంది శ్రమలు అని భ్రమపడిపోయి బెదిరిపోయి క్రైస్తవత్వాన్ని వదిలేసే వాళ్ళు చాలామంది ఉంటారు. యేసు ప్రభు నమ్ముకోవాలంటే భయపడే ఉంటారు. తెలియక బైబిల్ చెబుతుంది, తన నిత్య మహిమకు పిలిచిన దేవుడు కొంచెం కాలం మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మల్ని స్థిరపరిచి బలపరచును గనక శ్రమలను చూసి భయపడమాకండి. శ్రమల్లో ధైర్యంగా ఉందాం, శ్రమల్లోనే అతిశయించండి. శ్రమల ద్వారానే దేవునికి ఇష్టలుగా మారతాం. శ్రమలు వచ్చినప్పుడే ఎవరి ప్రేమ ఎలాంటిదో మనకు అర్థమవుతుంది. నీ బంధువుల ప్రేమ ఎలాంటిదో, నీ స్నేహితుల ప్రేమ ఎలాంటిదో, నీ భార్య ప్రేమ, నీ భర్త ప్రేమ, పిల్లల ప్రేమ, తల్లిదండ్రుల ప్రేమ ఏంటో శ్రమల్లోనే అర్థమవుతుంది. మంచిగా ఉన్నప్పుడు, ఆరోగ్యంగా, అందంగా, ఆస్తి ఐశ్వర్యాలతో ఉన్నప్పుడు ఎవరైనా మనల్ని ప్రేమిస్తారు. దూరం చుట్టం కూడా దగ్గర చుట్టంగా మారుతాడు. తెలియనోడు కూడా మన బంధువుగా మారిపోతాడు.
కానీ శ్రమలు వచ్చినప్పుడు తెలుసుద్ది ఎవరి ప్రేమ ఎలాంటిదో. శ్రమల్లో దేవుని ప్రేమే మనకు శాశ్వతంగా ఉంటుంది. శ్రమలలో ఆదరించువాడు, బలపరచువాడు, దీవించువాడు, మనల్ని అన్ని విషయాల్లో హెచ్చించువాడు. శ్రమల ద్వారా మనకు అనేక గుణపాఠాలు నేర్పి జ్ఞానోదయం కలిగించి ఆయనే మన స్థిరపరిచి బలపరుస్తాడు. అందుకే శ్రమలను కొంచెం రుచి చూపిస్తాడు మనకి. అప్పుడు ఏమనుకోవాలి? మొదటి పేతురు పత్రిక 1:7 ఏముందంటే, నశించిపోయే సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధన చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనడు మీకు మెప్పును మహిమయు ఘనత కలుగుటకు కారణమగును. కనుక ఎవడైనాను అన్యాయంగా శ్రమను పొందుతున్నప్పుడు దేవుని గురించిన మనస్సాక్షిని కలిగి దుఃఖము సహించినది మంచిదగును, హితమగును. ఆయన దూషించబడి దూషించబడలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపబడలేదు, బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికే తను తాను అప్పగించుకున్నాను. ఇగో నేను నీతిమంతుడిని, దేవుణ్ణి, పరిశుద్ధుని, నన్నే కష్టాలు పెడతారా, నన్నే దూషిస్తారా, ద్వేషిస్తారా, మీరు అట్లా అయిపోతారు, నాశనం అయిపోతారు, నరకానికి వెళ్తారు అనలేదు. ఎవరిని బెదిరించలేదు యేసు ప్రభు. న్యాయముగా తీర్పు తీర్చే దేవునికి తను తను అప్పగించుకున్నట్లుగా మనము మొదటి పేతురు పత్రిక 2 అధ్యాయం 19వ వచనంలో 23వ వచనంలో కూడా మనం చూస్తాం ఈ మాటలు. తర్వాత మొదటి పేతురు పత్రిక 3 అధ్యాయం 13, 14 వచనంలో ఏం చెప్తుందంటే, మీరు మంచి విషయంలో ఆసక్తి కలిగిన వారైతే మీకు హాని చేయవాడు ఎవడు? మీరు ఒకవేళ నీతి నిమిత్తం శ్రమ పడినను ధన్యులే, వారి బెదిరింపులకు బెదరమాకండి, భయపడమద్దు, కలవరపడమాకండి. కనుక శ్రమల ద్వారా మనము దేవుని యొక్క శక్తిని రుచి చూస్తాం, దేవుని ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. శ్రమల ద్వారా దేవుని యొక్క న్యాయం మన జీవితంలో మనకు కనపరచబడుతుంది. ప్రజలు కూడా చూస్తారు. అనేక మంది మనల్ని దూషించిన వాళ్ళు, ద్వేషించిన వాళ్ళు, శ్రమ పెట్టిన వాళ్ళు, అన్యాయంగా, అబద్ధంగా, మోసంగా, వాళ్ళ బంధువులని, స్నేహితులని, పొరుగులని, ఇరుగులని, ఆత్మీయులని, అన్యులని, ఎవరైనా అని అన్యాయంగా శ్రమలు, అన్యాయంగా కష్టాలు, బాధలు మనం పెట్టినప్పుడు వాళ్ళు కూడా తెలుసుకుంటారు దేవుడు ఎలాంటి న్యాయకర్త, మన దేవుడు ఎంత మన పక్షంగా ఉండి మనల్ని దీవించాడో వాళ్ళు తెలుసుకున్న తర్వాత వాళ్ళే సిగ్గుపడతారు. అందుకని శ్రమలను చూసి భయపడమాకండి అంటాడు అపోస్తలుడు పౌలు గారు. మొదటి పేతురు పత్రిక 4 అధ్యాయం 12 వచనంలో కూడా చూస్తే, మిమ్మల్ని శోధించుటకు ఏదో ఒక శోధన, ఒక శ్రమ వస్తుంది, ఆశ్చర్యపడమాకండి. అగ్ని వంటి శ్రమలను చూసి ఓ ఏంటి బాబు ఇవింత ఏంటని విచిత్రం ఏంటో ఈ కష్టాలని ఓ విసుగు బెదరమాకండి. ఎవడైనాను క్రైస్తవుడుగా బాధలు అనుభవించినట్లయితే అతడు సిగ్గుపడొద్దు. ఆ పేరును బట్టి దేవుణ్ణి మహిమపరచాలి. యేసు ప్రభు నమ్ముకున్నందుకు, యేసయ్యా నీ నీతిని, నీ వాక్యాన్ని, నీ యొక్క ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్నందుకు, రక్షణ పొందినందుకు, లోకాశలు, శరీరాశలు, నేత్రాశలు, జీవడంబ, పాపమును, శాపమును సమస్తాన్ని పెంటలాగా ఎంచుకుని నిన్ను నమ్ముకున్నందుకు, నీతిగా జీవిస్తున్నందుకు నాకు ఈ శ్రమలు వస్తున్నాయి కనుక న్యాయంగా మాట్లాడుతున్నాను, ఉన్నది ఉన్నట్టుగా, అబద్ధాలు లేకుండా ఉన్నది ఉన్నట్టే నేను చెప్తున్నాను, సత్యాన్ని నమ్ముకున్నాను, సత్యాన్ని అనుసరిస్తున్నాను కనుక నాకు ఈ శ్రమలు వస్తున్నాయి, అయినా పర్వాలేదు ప్రభా నీకు స్తోత్రం అని శ్రమలలోనే మన సంతోషంగా ధైర్యంగా దేవుని స్తోత్రం చెప్పాలి. అదే నిజమైన క్రైస్తత్వం. అంతే తప్ప అన్నీ ఉంటే యేసు ప్రభు దేవుడు అని చెప్పాలి, నువ్వు చెప్పమంటే అందరు చెప్తారన్నమాట. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 13వ వచనంలో మనం చూస్తే, పరలోకములో మనం ఈ శ్రమల తర్వాత మనం ఈ లోకములో దేవుని సేవలో, దేవుని సన్నిధిలో విశ్వాసులుగా, సేవకులుగా, దేవుని మహిమార్థంగా జీవించిన కాలం తర్వాత దేవుని రాజ్యంలోకి వెళ్ళినప్పుడు దేవుని యొక్క తెల్లని వస్త్రం ధరించిన వారమై పరలోకంలో కనిపించినప్పుడు మనల్ని చూసి అక్కడ దేవుడు చెబుతాడు, వీరెవరు అని ఒకరు అడిగితే వీరు మహాశ్రమలు అనుభవించి వచ్చారు, పరలోకానికి శ్రమలు అనుభవించి వచ్చారని మనకు గుర్తింపు ఉంటుంది దేవుని రాజ్యంలో. దేవుని కోసం, దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, ఈ సమయంలో నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీలో ఎవరైనా దేవుని కొరకు శ్రమలు అనుభవిస్తున్నారా? సువార్త కొరకు శ్రమ అనుభవిస్తున్నారా? ఆకలి బాధ అనుభవిస్తున్నారా? ఆర్థిక శ్రమలు దేవుని కోసమేనా, లేక నీ సొంత విషయాల్లో నువ్వు అనుభవిస్తున్నావా? యేసు ప్రభు నిమిత్తం ఏమన్నా నిందలు, దోషంలో మనం అనుభవించావా? అనుభవించిన ఏం బాధపడమాక, అవి సంతోషంగా తీసుకో. ఆ శ్రమలని ఆశీర్వాదాలుగా దేవుడు మారుస్తాడు. నీ కన్నీళ్ళని నాట్యంగా మారుస్తాడు. నీ ఆర్థిక ఆ పరిస్థితులు దీనాతి దీనంగా ఉన్న నీ యొక్క ఆర్థిక పేద పరిస్థితిని దేవుడు బహుధనంగా మారుస్తాడు, ఐశ్వర్యంగా మారుస్తాడు. ఇవన్నీ ఏదో నేర్చుకుని నేను చెప్పే మాట కాదు, అనుభవించి చెప్తున్నా. కనుక ఇప్పుడు చాలామంది ప్రసంగాలు మీరు అందరూ వింటే ఉంటారు. నేను చెప్పేది ఏంటంటే అందరూ చెప్పి నేర్చుకోవాలి, కానీ నేర్చుకుని చెప్పేది కాదు, నేను నేర్చుకుని అనుభవించి చెప్తున్నా. ఎందుకంటే దాదాపు 40 సంవత్సరాల పైనుగా నేను దేవుని సేవలో ఉన్నా నా చిన్న వయసు నుండి. శ్రమలు, శ్రమలు, శ్రమలు నన్ను అడగండి, ఎలాంటి శ్రమలైనా ఆ పరిష్కారం శ్రమలకి నా దగ్గర ఉంది. ఎందుకు అనుభవపూర్వకంగా నేను చెప్తున్నా. ఒకానొక దినమున ప్రభా ఎందుకయ్యా నాకు ఈ శ్రమలు, ఎందుకు ప్రభా అని నన్ను నేను ప్రార్థన చేసుకుంటే దేవుడు చెప్పాడు, నీవు ఎలాంటి శ్రమల్లో ఉన్న వారినైనా ఓదార్చాలంటే, ఎలాంటి శ్రమల్లో ఉన్న వాళ్ళనైనా రక్షించాలంటే నువ్వు అన్ని శ్రమల ద్వారా నువ్వు వెళ్ళాలి నా కొడుకు కుమారుడు అని దేవుడు నన్ను ధైర్యపరిచాడు. అందుకని శ్రమలను బట్టి ఎవరు కృంగిపోవద్దని నేను ధైర్యపరుస్తున్నా మీ అందరిని కూడా.
ప్రార్థన సాయం కావాలంటే నాకు ఫోన్ చేయండి, తప్పకుండా మీకు తప్పకుండా సహకరిస్తాను. మిమ్మల్ని ఓదార్చడం, వాక్యం చేత బలపరచడమే కాకుండా ప్రార్థన చేస్తాను. తప్పకుండా మీరు నాకంటే ఎక్కువగా ఆదరించబడతారు. చూడండి, సేవా ప్రారంభంలో ఈ జీడిమెట్ల, షాపూర్ నగర్ ఏరియాలో ఉన్న సేవకులు ఇప్పుడు బాగా వాడబడుతున్నటువంటి సేవకులు అందరూ ఒకప్పుడు నా దగ్గరికి వచ్చిన వాళ్ళే. వీళ్ళందరూ కూడా నా ద్వారా అనేక సలహాలు, సూచనలు తీసుకుని ధైర్యపరచబడి, బలపరచబడి ఇప్పుడు ఎంతో బాగా, ఎంతో అన్ని విషయాల్లో బాగా దీవించబడ్డారు. ఆర్థికంగా, డబ్బు విషయంలో కానీ, పేరు విషయాల్లో కానీ బాగా ఇదే. వాళ్ళ పేర్లు నేను చెప్పకూడదు, వాళ్ళే చెప్పాలి. ఒకప్పుడు మేము బాధలో ఉన్నప్పుడు, సేవ ప్రారంభంలో ఉన్నప్పుడు, కష్టాలు ఉన్నప్పుడు ఫలానా అన్న, సామ్యుల్ పీటర్ అన్న దగ్గరికి వెళ్ళి మేము ఈ విధంగా ఆదరించబడ్డామని వాళ్ళు చెప్పాలి. కానీ విషయం ఏంటంటే, శ్రమల్లో ఆదరించి సేవ ప్రారంభంలో ధైర్యపరిచినటువంటి వారిని మర్చిపోతారు ఈ దినాల్లో. సరే, నేను ఎప్పుడైనా ఏమనుకుంటానంటే, మనిషి మనిషే. వాడు ఎన్ని తెల్ల బట్టలు వేసుకున్నా, వాడు ఎన్ని పెద్ద ప్రసంగాలు చేసినా వాడు మనిషి. అందుకని నేను ఏదో ఒక విధంగా శ్రమల ద్వారా తప్పించే ఫోన్లో కొంతమందికి నేను ఉపకారం చేశాను, శ్రమలలో వాడిని ఆదరించాను. నేనేమి ఒక రూపాయి ఇవ్వలేకపోయినా వాళ్ళని ఎంతో రూపాయల కంటే కూడా బంగారు వెండి కంటే విలువైనటువంటి దేవుని మాటలతో, అనుభవంతో వాళ్ళని ఎంతో ధైర్యపరిచాననే సంతృప్తి నాకుంది. వాళ్ళు దేవుని సేవలో నిలబదొక్కుని బలంగా దేవుని చేత వాడబడతారని సంతోషం కూడా నా హృదయంలో ఉంది. అందుకని వాళ్ళ గురించి నేనేం బాధపడలేదు. కనుక శ్రమల ద్వారా మనము భయపడద్దు. శ్రమలు శాశ్వతం కావు, మరలా చెప్తున్నా. సరే, ఈ మెసేజ్ ముగించే ముందుగా శ్రమలు అసలు ఎందుకు వస్తాయో క్లుప్తంగా మూడు విషయాలు నేను చెప్తాను. ఒకటి, శ్రమలు ఎందుకు వస్తాయంటే ముందుగా చెప్పాను కదా, యేసుక్రీస్తును నమ్ముకున్నందుకు మన విశ్వాసానికి తగిన పరీక్షలు వస్తాయి. దేవుణ్ణి నమ్ముకున్నందుకు, రక్షణ పొందినందుకు, లోకం నుండి వేరుపరచబడినందుకు, ప్రత్యేకించబడినందుకు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఆయన యందు విశ్వాసం ఉంచడం మాత్రమే కాదు, కానీ ఆయన పక్షంగా శ్రమలు కూడా మీకు అనుగ్రహించబడెను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1:30 చూస్తాం. విశ్వాసానికి మనకు శ్రమలు వస్తాయి, ఇది బైబిల్ వాగ్దానం. కానీ అవి ఎక్కువ కాలం ఉండవు. దేవుడే మనల్ని ఆ శ్రమల ద్వారా పరీక్షించి మన బహుబలంగా స్థిరమై బలపరుస్తాడు. యోబుకు శ్రమలు వచ్చినాయి, ఎప్పుడు ఉన్నాయేంటి? శ్రమలు అయిన తర్వాత మళ్ళీ రెట్టింపు ఆశీర్వాదం పొందుకోవాలా? అలాగే విశ్వాసులారా, సేవకులారా, దేవుని బిడ్డలారా, భయపడమాక శ్రమలు. మనకి శ్రమలు ఇంకో విధంగా వస్తాయి. ఎలా వస్తాయి అంటే, మన వ్యక్తిగత కొన్ని పొరపాట్ల ద్వారా చేసుకుంటాం, వస్తాయి. మనకు పట్టనటువంటి విషయాల్లో జోలికి వెళ్ళామనుకోండి, దారిపోయే కుక్క తోక పట్టుకున్నట్టు అవుతుంది. దారిపోయే కుక్క తోక పట్టుకుంటే ఎలా ఉంటుందో తెలుసు కదా. అలాగే మన పట్టనటువంటి విషయాలు మనం తీసుకోకూడదు. ఇప్పుడు ఎవరో సేవకులు, వాళ్ళు ప్రభు సేవే చేస్తారు, యేసయ్య సేవ చేస్తున్నారు, వాళ్ళ బోధ వాళ్ళది, వాళ్ళకు దేవుడిచ్చిన పనిలో దేవుని చిత్తానుసారం నడుచుకుంటున్నారు, ఆత్మలు సంపాదించుకుంటున్నారు, దేవుని పని చేసుకుంటున్నారు, సంఘాలు కట్టుకుంటున్నారు, వాళ్ళకి దేవుడిచ్చిన వాటితో సంతోషంగా సమృద్ధిగా ఆ సీరుగా ఉన్నారు. అలాంటి వాళ్ళు నీకెందుకు? నీ సంస్థ కాదు, నీ సంఘం కాదు, నీ బాధ్యత. అసలు దాని గురించి లెక్క నీకెందుకు? దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు వాళ్ళ గురించి. వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు ఒకవేళ నువ్వు చెప్పేది మనం చెప్పేది ఓ పాస్టర్ గారికి చెప్తున్నా ఈ మాటలు, సేవకులు చెప్తున్నా, నువ్వు చెప్పేది సత్యం అనుకో, నువ్వు చెప్పుకుంటూ వెళ్ళిపో. వాళ్ళు చెప్పింది తప్పు అని అనమాక, నువ్వు చెప్పింది కరెక్ట్గా చెప్పావనుకో, వాళ్ళు చెప్పేది తప్పు అని ఇన్న వాళ్ళే చెప్పుకుంటారు, ఇన్న వాళ్ళే తెలుసుకో. ఒకవేళ తెలియకుండా అబద్ధంగా బోధించే ఆ సేవకులు కూడా తెలుసుకోవచ్చేమో, అయ్యో నేను అన్యంగా అబద్ధంగా మాట్లాడానే, అదిగో ఆ పాస్టర్ గారు నాకంటే ఎక్కువగా లోతుగా అనుభవంతో చెప్పాడు, నేనెందుకు తొందరపడ్డాను, ఇలా ఎందుకు చెప్పారు, సరి చేసుకుంటాడేమో. అలా కాకుండా ఎవరైనా బైబిల్ లోతు పాతులు తెలుసుకోకుండా బోధించి మాట్లాడుకుంటూ వెళ్తున్నారు, వాళ్ళని సరిచేసే విధానం ఎలాగంటే వాళ్ళ పేర్లు చెప్పకూడదు. నీ చెప్పుకుంటూ వెళ్ళిపో, నీవు వాస్తవాన్ని చెప్పుకుంటూ వెళ్ళిపో, సత్యాన్ని బోధించి సత్యాన్ని తెలియజేసుకుంటూ వెళ్ళిపో. కానీ వాళ్ళు వీళ్ళు అసత్యాల గురించి ఏం చెప్పారు నీకెందుకు అసలు? కుక్క తోక పట్టుకున్నట్టు అవుద్ది, అనవసరం జగడాలు గొడవలు, నెమ్మది నిద్ర ఉండదు. కనుక అలాంటి వాళ్ళ జోలు నువ్వు మనం తీసుకోకూడదు. అలాంటి వాళ్ళ జోలికి వెళ్ళొద్దు నీవు. అలాగే విశ్వాసులైనా ఇంకెవరైనా సరే ఎవరు జోలికి మనం వెళ్ళకూడదు, ఎవరికి కొండేలు అసలు చెప్పకూడదు. ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఇక్కడ, అదే చేసుకునే పొరపాట్లు, దాని ద్వారా శ్రమలు వస్తాయి. తర్వాత ఇంకా కొంతమంది అయితే వ్యసనాలు, భయంకరమైన తిండిపోతనం, భయంకరమైన లగ్జరీ లైఫ్, భయంకరమైన లోకస్తులకైతే తాగుడు, ప్యాకెట్లు, రకరకాలైన వాటితో వీటితో దరిద్రమైన పనులు చేసి శ్రమలు తెచ్చుకుంటుంటారు. నేను వాళ్ళ గురించి కాదు చెప్పేది, ఇక్కడ ఆత్మీయులైన దేవుని బిడ్డ గురించి చెప్తున్నా. పరులు సంఘాల గురించి, పరులు సేవకుల గురించి. అనవసరం నీకు, అనవసర శ్రమలు తెచ్చుకుంటావు, సేవలో నుండి పోతావు, నువ్వు సేవ చేయలేవు. నువ్వు సత్యం గురించి ఉండు. మన పితరుల కంటే మనమేం గొప్పవాళ్ళం కాదు. గొప్ప గొప్ప దైవజనులు వాళ్ళ పనులు చేసుకునేవాళ్ళు, వాళ్ళ పని దేవుడిచ్చిన పనిని నమ్మకంగా చేసి అనేక ఆత్మలు సంపాదించి దేవుని రాజ్యానికి వెళ్ళిపోయారు. దేవునికి సన్నిధి. వాళ్ళని వీళ్ళని ఎవరిని కూడా విమర్శించి పరులు జోలికి పోయి, వాళ్ళ జోలికి పోయి, వీళ్ళ జోలికి పోయి, వాళ్ళ సహోదరులు దేవుని బిడ్డలే. కానీ మనకెందుకు? యేసుప్రభు హయాంలో జరగలేదా? జరిగితే వాళ్ళ జోలికి వెళ్ళమాకండి అన్నాడు యేసుప్రభు. ఇవన్నీ తెలిసి కూడా విమర్శల గురించి వాళ్ళని వీళ్ళని జోలికి వెళ్ళొద్దని సేవకులందరికీ చెప్తున్నా. నీ పని నువ్వు చేసుకో, నీకు దేవుడిచ్చిన తలంతును ఉపయోగించు, దేవుని కొరకు వాడబడు, దేవుడు నీకు ఇచ్చిన ఆత్మను కాయి మేపు, దేవుని రాజ్యములో వాళ్ళని ప్రవేశపెట్టేలాగా ప్రయాసపడు.
అక్కడ ఇలా జరిగింది, ఇక్కడ ఇలా జరిగింది అంటే యూట్యూబ్లో వ్యూవర్స్ పెంచుకోవటానికి ఏంటి నాకు తెలుగు అడుగుతాను, సబ్స్క్రైబ్ పెంచుకోవటాక ఎక్కడ ఈ కొంతమంది ఈ ఛానల్స్ యూట్యూబ్ ఛానల్స్ పెట్టింది అందుకోసమేనేమో అనుకుంటా నేను. అక్కడ ఎలా జరిగింది, ఇక్కడ ఎలా జరిగింది, అది మీది ఎందుకని మీకు పని పట్టలేదా? నేను ఈ మాట్లాడేది ఎవరినంటే వాళ్ళ జోళ్ళు వీళ్ళ జోళ్ళు తీసుకుంటా, తన వాళ్ళ పరిచయం ఏదో, వాళ్ళ సంఘం ఏదో, వాళ్ళకి ఇచ్చిన తలంతలు ఉపయోగించుకున్న వాళ్ళు వీళ్ళు, ఎందుకని మీకు పని లేదు నాయన తమ్ముడు అన్న. కనుక శ్రమలు ఒకటి యేసుక్రీస్తుని బట్టి, ఆ శ్రమ సువార్తను బట్టి కానీ, నీతిని బట్టి కానీ, రక్షణ బట్టి కానీ వస్తాయి. రెండోదిగా వ్యక్తిగత పొరపాట్లు, వాళ్ళ జోలు వీళ్ళ జోలు వెళ్ళి శ్రమలు కొని తెచ్చుకోమకండి అని బైబిల్ చెప్తుంది. తర్వాత ఇక మూడవదిగా ఈ సాతాను సమాజపు వారి వల్ల మనకు శ్రమలు వస్తాయి. ప్రకటన 2:9 ఏముందంటే, నీ శ్రమను నేను ఎరుగుదును, నీ దరిద్రతను ఎరుగుదును, అయినా నువ్వు ధనవంతుడివే. సాతాను సమాజపు వారు నిన్నెంత హీనపరిచినా, బాధ పెట్టినా, దూషించినా, ద్వేషించినా, తక్కువ అంచనా నువ్వు ధనవంతుడివే, నువ్వు గొప్పవాడివే. భయపడొద్దు, భయపడొద్దు, భయపడొద్దు. తప్పకుండా ఆ సాతాను సమాజపు వారి వల్ల వచ్చే శ్రమలను కూడా నీకు ఆశీర్వాదకరంగా మారుస్తానని ప్రభు చెప్తున్నాడు. ఇక మనం చూసినట్లయితే నాలుగో విషయం, ఆత్మ సంబంధమైన మనుషుల ద్వారా మన శ్రమలు వస్తాయి. ఆత్మ సంబంధమైన మనుషుల ద్వారా శారా అనేటువంటి మనకు విశ్వాసులకు ఒక తల్లి, అంటే విశ్వాస జీవితంలో అబ్రహం తండ్రి లాంటివాడు, అలాగే శారమ్మ తల్లి లాంటిది. ఆ శారమ్మ ద్వారా హాగరుకు శ్రమ వచ్చింది. ఆత్మ సంబంధమైన బిడ్డలు దేవుని మార్గంలో నడుస్తున్న వాళ్ళ ద్వారా కూడా శ్రమలు వస్తాయని సూచనగా చెప్తున్నారు. అబ్రహాము ద్వారా ఆయన అర్పించవలసిన బలి సరైన రీతిలో అర్పించకపోవటం మూలంగా తన తర్వాత తరం వారందరూ కూడా 400 సంవత్సరాలు ఐగుప్తులో బానిసత్వం చేశారు. అలాగే ఆకాను ద్వారా ఇశ్రాయేలీయులందరూ యుద్ధంలో ఓడిపోయారు. ఆకాన్ని చంపినాక మళ్ళీ వాళ్ళు యుద్ధంలో గెలిచారు. తర్వాత గేహాజీ అనే శిష్యుడు, ఎలీషా శిష్యుడు, ఎలీషా దైవజనుడు ఏమన్నాడు? నయమాను యొక్క కానుక నాకు వద్దని తృణి పంపించేశాడు. దానికి రీజన్ ఉంది, అందుకని వదిలేశాడు. ఈ గేహాజీలు తెచ్చుకున్న కుష్ఠరోగాన్ని మోసుకున్నాడు. కనుక ఆత్మ సంబంధమైన వారు తెచ్చుకునేటువంటి రోగాలు ఆత్మ సంబంధం, ఎందుకనగా శాపగ్రస్తమైన వాటిని తీసుకోకూడదు. అంటే దైవజనుడి స్థానాన్ని శిష్యులు విశ్వాసులు ఆశించకూడదు. దైవజనుడు వద్దన్నది శిష్యుడు తెచ్చుకున్నాడు. అక్కడికి వెళ్ళి ఆ కానుకతో పాటు కుష్ఠరోగం కూడా తెచ్చుకున్నాడు. అది అలా ఉంటుంది. అందుకనే పాస్టర్ గారి స్థానం పాస్టర్ గారిది, దైవజనుడిది. విశ్వాసులు ఒకవేళ సంఘ పెద్దలు నువ్వెంత గొప్పవాడువైనా సరే, అసలు ఇక్కడైతే శిష్యుడు గేహాజీ ఎలీషా అనే దైవజనుడికి శిష్యుడు. ఒక అసిస్టెంట్ పాస్టర్ అనుకుందాం. అసిస్టెంట్ పాస్టర్ అసిస్టెంట్గానే ఉండాలి. గురువు మాట తప్పి గురువు చెప్పింది కాదని చెప్పి వెళ్ళేవో జాగ్రత్త, కానుకే కాదు, కానుకతో అది కూడా తెచ్చుకుంటావు, రోగాలు కూడా, శాశ్వతమైనటువంటి జబ్బు తెచ్చుకుంటావు, శాపాన్ని తెచ్చుకుంటారు. కనుక ఆ శాపాలు గురి కావద్దు. సౌలు రాజు ద్వారా అయితే దావీదుకు ఎన్నో శ్రమలు.
అబ్షాలోము ద్వారా దావీదుకు కొడుకే, వాడి ద్వారా కూడా తండ్రికి ఎన్నో శ్రమలు వచ్చినాయి. ఆహాబు అని వాడి గురించి చెప్పక్కర్లేదు, రాజు ఇశ్రాయేలు, వాడి ద్వారా ఇశ్రాయేలుకి ఎంతోమందికి శ్రమలు, దైవజనులకు శ్రమలే. ఇలా ఆత్మీయ సంబంధమైనటువంటి వాళ్ళ ద్వారా కూడా శ్రమలు వస్తాయి. అయినా భయపడవద్దు, బెదరవద్దు. నీతి నిమిత్తం, రక్షణ పొందిన నిమిత్తం, స్వార్థ నిమిత్తం, సేవ నిమిత్తం అనేక శ్రమలు వస్తాయి. శ్రమలు శాశ్వతం కాదు. శ్రమల ద్వారా నీకు బంగారుల రూపం చెందుతావు, బంగారు మెరుగైన బంగారంగా మార్చబడతావు, దేవుని దృష్టికి విలువగా తీర్చబడతావు. దేవుడు నిన్ను ఘనంగా హెచ్చించడానికే ఆ శ్రమల ద్వారా సేవ నిమిత్తమే కానీ, రక్షణ పొందిన నిమిత్తం కానీ, దేవుని నిమిత్తం ఎటువంటి క్రైస్తవుడు అయినందుకు కానీ, దైవ పనులు ఉన్నందుకు కానీ, దేవునిలో ఎదుగుతున్నందుకు కానీ కష్టాలు వచ్చినాయి బెదరమాకండి బ్రదర్ సిస్టర్. అలాగే పొరపాటున ఎవరి జోలికి, వాళ్ళ జోలికి, వీళ్ళ జోలికి వెళ్ళి, రక్షణ పొందిన వాళ్ళ జోలికి, బయట వాళ్ళ జోలికి, వీళ్ళ జోలికి వెళ్ళి వెళ్ళమాకండి. ఎవరికైనా సువార్త చెప్పాలని పద్ధతిగా చెప్పది, పద్ధతి లేకుండా చెప్పేవనుకో వాళ్ళ ద్వారా కూడా శ్రమలు వస్తాయి, లేని పని గొడవలు. కనుక మరి కనుక పరుల జోలికి, ఇతరుల జోలికి వెళ్ళి అలాంటి విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలా. మరి పొరపాటున అలాంటి కొని తెచ్చుకోవద్దు. మరి ఇంకో శ్రమలు ఏమొస్తాయి? సాతాను సమాధి పోరు వల్ల వస్తాయి. లోకంలో మనకు అనేక శ్రమలు వస్తాయి, అవన్నిటిని ఆశీర్వాదంగా మారుస్తాడు దేవుడు. ఇక నాలుగోది ఆత్మ సంబంధమైన వాళ్ళ ద్వారా కూడా శ్రమలు వస్తాయి. కనుక జాగ్రత్తగా ఉండండి, మెలకువగా ఉండండి. శ్రమల ద్వారా మనము ఎంతో నేర్చుకుంటాం. కావాలని కొని తెచ్చుకోవద్దు శ్రమలు. బైబిల్ దేవుని చిత్తానుసారంగా వచ్చే శ్రమలు మనకు అవి ఆశీర్వాదకరమే. ఒకవేళ పొరపాటున శ్రమలు కొని తెచ్చుకున్నావా, ప్రభు క్షమించమని ప్రభుని అడుగు. నీ శ్రమలను దేవుడు తొలగించి ఆశీర్వాదకరం మారుస్తాడు. దేవుడు తన కృప మీ ఎడల విస్తరింప చేయునుగాక. శ్రమలు శాశ్వతం కావు, శ్రమలు తాత్కాలికమే, అశాశ్వతమే. దేవుడే మిమ్మల్ని తగిన విధంగా బలపరుస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుడు మీ అందరిని దీవించునుగాక. Amen, amen. May God bless you all.